ఈ సల్ఫర్ అనేది ఏ మందుతోనో పిచికారు చేయకూడదు అని కలిపి పిచికారు చేయకూడదు సల్ఫర్. అదే కాకుండా ఈ ప్రొపర్గేట్ ఉంటుంది కదా, ఓమైట్ కూడా ఇతర మందులతో కలిపి పిచికారు చేయకూడదండి. ముఖ్యంగా ఈ మధ్యకాలం వచ్చిన మంచి మాలిక్యూల్స్, న్యూ టెక్నికల్స్ అయితే ఇతర మందులతో కలిపి పిచికారు చేయడం మంచిది కాదండి. మామూలుగా ట్రేసర్ కానీ, ఒబరాన్ కానీ, అమిస్టార్ కానీ ఇలాంటి మందులు ఇతర మందులతో కలిపి పిచికారు చేయడం అంత మంచిది కాదు. ఒక్కొక్కసారి ఒక మందు కలిపి పిచికారు చేసుకుంటే మంచిగా ఉంటుందండి.
కోత తర్వాత మాకు సస్యరక్షణ కానీ మామూలు ఎరువులు కానీ కొంచెం చెప్తారా?
మీ తోట వయసు ఎంత అండి?
తోట వయసు ఇప్పుడు నాలుగు నెలలండి, నూట ఇరవై రోజులు.
కోత అయిపోయిందా?
కోత టైమేనండి ఇప్పుడు కోసే టైం.
అంటే కాయలు కోసిన తర్వాత మీరు ఎకరానికి ఒక అరవై ఐదు కేజీలు అమ్మోనియం సల్ఫేటు, ఒక ఇరవై కేజీలు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసి నీళ్లు కట్టండి, అంటే నీరు అందించండి. తర్వాత మీరు సిఎన్ వేశారా? Calcium nitrate.
Okay, line cut అయిపోయింది, కాలర్తో మాట్లాడదాం sir.
Okay,
Hello hello, నమస్కారం అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
Hello, మొబైల్ నుండి నా పేరు వెంకటండి,
చెప్పండి మీ ప్రశ్న ఏంటో సార్తో.
మహబూబాబాద్.
చెప్పండి సార్.
ఏ మిర్చి గుబ్బరోగం వస్తుంది చెప్తారా?
గుబ్బ వస్తుందా?
మిర్చి గుబ్బరోగం.
హలో,
మీ ప్రశ్న.
అవునండి.
ఇది మామూలుగా తెల్లదోమ ద్వారా వచ్చే వైరస్ అండి, ఇది జెమినీ వైరస్ అంటారు. మీ తోట వయసు ఎంత?
ఒక రెండు నెలలు.
రెండు నెలలు అయింది. సో ఇది తెల్లదోమని మనం కంట్రోల్ చేసుకుంటే మిగతా మొక్కలకి వైరస్ రాకుండా నివారించవచ్చు. ఈ తెల్లదోమ పైన పనిచేసే మందులైతే పెగాసిస్, ఒబరాను, ప్రైడు, ఆక్టారా, టాల్స్టార్. ఈ మందుల్ని ఒక మందుల తర్వాత ఒకటి మార్చి మార్చి మీరు పిచికారు చేసుకుంటే మిగతా మొక్కలకి వైరస్ తెగులు రాకుండా నివారించుకోవచ్చండి.
ఓకే అండి, thank you for calling అండి. ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు సార్, మాట్లాడదాం. హలో,
హలో,
నమస్కారం అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మాది మహబూబాద్ జిల్లా మేడం.
చెప్పండి
చెప్పండి.
మాది గ్రామం గ్రామం ఇనుగుర్తి, మండలం కేసముద్రం, మహబూబాద్ జిల్లా మేడం.
చెప్పండి మీ ప్రశ్న ఏంటో సార్తో.
మేము వరి పొలంలో ఇప్పుడు పచ్చిమిర్చి పెట్టుకోవాలనుకుంటున్నాం. ఇప్పుడు అది ఏ రకం పెట్టుకోవాలనేది అడగడానికి సాగు చేశాను మేడం.
వరి పొలం
కొంచెం క్లియర్ గా చెప్పండి మీ ప్రశ్న ఏంటో.
మీ
వరి పొలంలో పచ్చిమిర్చి పెట్టాలనుకుంటున్నాం మేడం, ఏ విత్తనం పెట్టి ఎన్నుకోవాలని అడుగుతున్నాం మేడం.
వరి పొలం కోతలు అయిపోయినాయండి?
ఆ వరి కోతలు పొలం కోతలు అయిపోయి నెల పదిహేను రోజులు అవుతుంది, నలభై ఐదు రోజులు అవుతుంది sir.
Okay okay V N R one four five అని ఉంటుంది,
సార్
లేకపోతే సితారా అనే హైబ్రిడ్ ఉంటుంది. ఆ రెండిట్లో ఏదో ఒకటి వేసుకోండి అండి.
సార్.
ఓకేనండి,
ఓకే ఓకే సార్.
మంచి.
Thank you for calling అండి. ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు సార్, మాట్లాడదాం. హలో హలో నమస్కారం అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు
హలో హలో
సార్? దయచేసి మీ టీవీ వాల్యూమ్ తగ్గించి ఫోన్ లో చెప్పండి మీ ప్రశ్న ఏంటో. హలో
హలో, మాది ప్రకాశం జిల్లా అండి.
చెప్పండి మీ ప్రశ్న ఏంటో సార్తో.
మిర్చికి వచ్చే ఆకు గుల్ల వస్తుందండి.
ఆకు
గుల్ల వస్తుంది సార్,
గుల్ల, ఓకే.
గుల్ల వస్తుంది సార్.
అంటే ఆకు ముడత వస్తుందా?
ముడత లేట్ అంటే కొద్ది ముందేమో గుల్లతో స్టార్ట్ అయ్యి నిదానంగా గుల్ల అవుతుంది సార్.
ఓకే ఓకే, అది వైరస్ తెగులండి. ఈ తెల్లదోమ పైన పనిచేసే మందులు మీరు పిచికారు చేసుకోవాలి. ఇంతకు ముందు మనం అన్ని చెప్పున్నాము, ఆ మందులు పిచికారు చేసుకోండి.
అవును.
Thank you for calling అండి. ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు సార్, మాట్లాడదాం. ఓకేనండి. హలో, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు సార్, మాట్లాడదాం. కాల్ కట్ అయిపోయింది.
Okay.
Hello, okay sir, line cut అయిపోయింది మళ్ళీ. ఇంతకుముందు మనం వైరస్ తెగులు ఆశిస్తూ ఉంటాయి, సో ఏ విధంగా ఆశిస్తూ ఉంటాయి అన్నది తెలియజేశారు. అదేవిధంగా దీని నివారణ చర్యలు ఎలా తీసుకోవాలి,
నివారణ చర్యలు సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించాలని చెప్పాము.
ఆకుముడత తెగులు కూడా గురించి మాట్లాడుకుందాం సార్.
ఆకుముడత తెగులు కానీ వైరస్లు కానీ, ఈ వైరస్ తెగులు వచ్చిన తర్వాత యాజమాన్యం చేపట్టకన్నా ఈ వైరస్ తెగులు రాకముందే మనము కొన్ని నివారణ చర్యలు చేపట్టాలి. ఆ ఏ నివారణ చర్యలు చేపట్టాలంటే ఇంతకుముందు మనం డీటెయిల్గా డిస్కస్ చేశాము.
అవును.
అది కాకుండా ముఖ్యంగా ఈ కుకుంబర్ మొజాయిక్ వైరస్ని కలుగు చేసే ఈ కుకుంబర్ మొజాయిక్ వైరస్ అంటే ఇది పేను బంకు ద్వారా వ్యాప్తి చెందుతుంది. సో దీని నివారణకు కూడా మనం తగు జాగ్రత్త చర్యలు పాటించాలి. ఇంతకుముందు చెప్పినట్లు అన్ని సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించాలి. దాంతోపాటుగా ఈ పేను బంకని నివారించే కీటకనాశనులు అయితే ఈ అడ్మైర్ అని అంటాము, కాన్ఫిడారు, అది కాకుండా రోగారు, ఈ మందుల్ని పిచికారు చేసుకుంటే మనం ఈ పేను బంకను కూడా నివారించుకోవచ్చు.
ఓకేనండి, కాలర్ రెడీగా ఉన్నారు సార్, మాట్లాడదాం.
రైట్,
హలో
హలో మేడం,
నమస్కారం అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ఎర్రపాలెం మండలం, ప్రకాశం జిల్లా.
చెప్పండి మీ ప్రశ్న ఏంటో సార్తో.
మేడం మనకి కుచ్చు వస్తుంది.
సార్తో మాట్లాడండి, చెప్పండి.
ఓకే సార్,
చెప్పండి.
కుచ్చు వస్తుంది సార్.
పుచ్చ, ఈ పుచ్చ అనేది ఆ కాయల పైన రంధ్రాలు ఉన్నాయండి.
కాదు మేడం సార్, ముడత వస్తుంది బొబ్బర్లాగా.
ఎంత శాతం వచ్చిందండి?
హలో, బొబ్బర్
బొబ్బ బొబ్బర్లాగా ముడత వస్తుంది.
ముడత వస్తుందా?
పుచ్చు పుచ్చు.
ఓకే, కుచ్చు తెగులు. ఓకే ఓకే, ఇదంటే ఇంతకుముందే మనం చెప్పుకున్నట్లు ఈ జెమినీ వైరస్ అంటామండి, అంటే ఆకుముడత వైరస్ అంటాము, బొబ్బర తెగులు అంటాము.
అవును సార్.
ఇది తెల్లదోమ ద్వారా వ్యాప్తి చెందుతుంది. మీ తోట వయసు ఎంత అండి?
మా రెండు నెలలు అవుతుంది సార్.
ఈ పెగాసస్ కానీ లేకపోతే ఒబరాన్ కానీ ప్రైడ్ కానీ ఆక్టారా కానీ ఈ మందులు ఒక మందు తర్వాత ఒకటి మీరు మార్చి మార్చి పిచికారు చేసుకోండి.
తెగ తెగ.
మిగతా మొక్కలకి వైరస్ రాకుండా అరికట్టవచ్చు. అదే కాకుండా నెలకొకసారి ఈ సూక్ష్మ పోషకాల మిశ్రమమైన అగ్రోమిన్ మ్యాక్స్ కానీ ఫార్ములా ఫోర్ కానీ లీటర్కి ఐదు గ్రాముల చొప్పున పిచికారు చేస్తే మనం మంచి దిగుబడులు తీసుకోవచ్చండి.
Okay, thank you for calling అండి. అదేవిధంగా అప్లాటాక్సిన్ అంటే ఏంటి, అసలు ఇది రావడానికి గల కారణాలు ఏంటండి? అండి
అంటే కోత అనంతరం తగు జాగ్రత్త చర్యలు మనం పాటించకపోతే ఈ అఫ్లోటాక్సిన్ అనేది రావడం జరుగుతుంది. ఈ అఫ్లోటాక్సిన్ అనేది ఈ ఆస్పర్జిల్లస్ నైజర్, ఆస్పర్జిల్లస్ ఫ్లేవస్ అనే శిలీంధ్రాలు ద్వారా విసర్జించబడిన ఒక విష పదార్థం అండి. ఈ విష పదార్థం అంటే అఫ్లోటాక్సిన్ కలిగిన ఆహారం అంటే మిరపకాయలు మనము తిన్న తిన తినడం ద్వారా ఇవి క్యాన్సర్ కలుగజేసి మనం విపరీత అనర్థాలకు గురి అవ్వడం జరుగుతుంది. అందుకని ఈ అఫ్లోటాక్సిన్ రావడానికి గల కారణాలని మనం గమనిస్తున్నట్లయితే ముఖ్యంగా ఈ కాయలు ఎండబెట్టడం అనేది ఈ కాంక్రీట్ ఫ్లోర్ల మీద కానీ లేకపోతే టార్పాలిన్ పట్టల మీద కానీ ఆరబెట్టాలి. ఆరబెట్టేటప్పుడు ఎలాంటి దుమ్ము, ధూళి, ఇతర జంతువులు అంటే కుక్కలు, పిల్లులు ఇట్లాంటివి ఆశించకన్నా ఈ కాయలు ఆరబెట్టుకోవాలి. అదే కాయలు ఆరబెట్టేటప్పుడు రాత్రిపూట ఈ మంచు కాయల మీద పడకన్నా మనం పట్టాలు కప్పుకోవడం ద్వారా కూడా ఈ అఫ్లోటాక్సిన్ తగ్గించవచ్చు. అదే కాకుండా అలాగే
కాలర్ రెడీగా ఉన్నారు సార్, ఈలోపు మాట్లాడదాము. హలో హలో, నమస్కారం అండి.
హలో మేడం,
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మాది వనపర్తి జిల్లా మేడం, కిష్టగిరి గ్రామం.
చెప్పండి మీ ప్రశ్న ఏంటో సార్తో.
మేడం మేము పత్తి మిరప తోట పెట్టినాం మేడం.
చెప్పండి.
సార్తో చెప్పండి.
అవి సార్ మిరప తోట పెట్టినాం, దాంట్లో కుళ్ళు కుళ్ళు తెగులు అని వేర్లు వేర్లు కుళ్ళిపోతున్నాయి సార్. అవి
వేర్లు కులిపోతున్నాయి. ఆ వేర్లు పీకి చూసారండి, ఎలా ఉంది?
అవి మొత్తం ఇట్లా మన ఏరు ఇట్లా ఇట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా అంటే చేతితో ఇట్లా అంటే మొత్తం ఇట్లా జారి వస్తుంది సార్ మొత్తం. అది
ఓకే,
అది అట్లా అవుతుంది. మరి దానికి కారణం ఏంటి సార్ అది?
అది మీరు ఇది మామూలుగా ఎండు తెగులండి. దీనికి మీరు కాపర్ ఆక్సీక్లోరైడ్ ఐదు గ్రాములు, బావిస్టిన్ అంటే కార్బన్డిజం రెండు గ్రాములు ఒక లీటర్ నీటి కలిపి ఈ వేర్ల వరకు బాగా తడిచేటట్లు ఈ ద్రావణాన్ని మొక్క మొదల్లో పోస్తే మనం కొంతవరకు నివారించవచ్చు. అదండి.
అదే సరే.
Okay, thank you for calling అండి. మరి ఈరోజు మా రైతు సోదరులు అడిగిన ప్రశ్నలకు మిరప కోత అనంతర కోత యాజమాన్య పద్ధతులు ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా విలువైన సమాచారాన్ని అందజేశారు. ధన్యవాదాలు.